వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇక్కడ వీళ్ళిద్దరికి రెండు వైపులు ఉంది కదా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది పర్ఫెక్ట్గా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఎలాగుండా ఉండాలంటే ఒక క్లారిటీ ఉండాలి.
హుహు. హుహు.
అది ఇక్కడ జరిగేది. అంటే బయటికి తెలియకుండా ఉండాలి తన ఆలోచన, ఎవరితో ఏంటి, తను ఎట్లా చేయదలుచుకున్నాడు ఏంటి అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడే ఎక్కువ మాట్లాడినా ప్రయోజనం లేదు కాబట్టి బెంగళూరు అన్నటువంటిది పెట్టుకున్నాడు అనుకుంటున్నాను నేను.
హ్మ్. రేపు 22 నిజంగా బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అయితే jagan గారిది అందులో ప్రత్యేక ఉపన్యాసం ఏమన్నా ఉంటుందా? ఒక అజెండా ఏమన్నా రూపొందించుకుంటున్నారు అనుకోవచ్చా బెంగళూరులో కూర్చొని?
ఏముండదు. ఇప్పుడు ప్రత్యేక ఉపన్యాసాలు, ప్రత్యేక ఎజెండా, అసలు ప్రతిపక్ష నాయకుడు ప్రత్యేక ఎజెండా, ప్రతిపక్ష ఉపన్యాసం, ప్రత్యక్ష ఉపన్యాసం అంటే ఉండదు.
హ్మ్.
ప్రత్యేకించి స్పందించడం తప్పించి తామేం బిల్లులు ఏం పెట్టాడు కదా ఆయన ప్రత్యేక ఉపన్యాసం ఇవ్వడానికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు వస్తాడా లేదా అన్న జనం చూస్తున్నారు. రాలేదనుకోండి అతన్ని నాయకుడిగా చూడరిక.
హ్మ్.
వచ్చాడు అనుకోండి, అక్కడ అవమానించబడ్డాడు అనుకోండి, అవమానించబడినటువంటి నాయకుడిగా సింపతి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవమానించబడకుండా బాధ్యతాయుతంగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు అధికార పక్షం పట్ల గౌరవం ఉంటుంది, ఇతని పట్ల గౌరవం ఉంటుంది.
హ్మ్.
అదేం జరుగుతుందో చూడాలి.
రాలేదు లేదంటే రాకపోవడానికి కారణాలు నిజంగా రాకపోతే ఇవి అని చెప్పడానికి ఏమన్నా ఉంటాయా? ప్రజల్ని మెప్పించేలా ఏమన్నా ఉన్నాయా అసలు?
రాకపోతే ఆయన 100 కారణాలు చెప్పినా నమ్మరు. నిజంగా మంచం పాలైనా కూడా నవ్వుకుంటారు, భయపడ్డాడు అనుకుంటారు.
నమ్మరా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు రామోజీరావు గారిది దీనప్పుడు అనలేదు వీళ్ళు, బెడ్ మీద పడుకోబెట్టాడు మావాడు సిఐడి వెళ్తే అన్నటువంటిది.
అవును. ఆ రోజు. అవును. అవును. హ్మ్.
ఆయన చివరికి అలాగే చనిపోయారు కూడా.
అవును. హెల్త్ ఇష్యూ.
కానీ అప్పుడు ఏమన్నారు, అదే మొక్క అంటారు రేపు పొద్దున ఈయనైనా సరే ఎవరు వదిలిపెడతారు?
హ్మ్. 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 సభకు రాకపోవడం అనేది ప్రతిపక్ష నేతగా తన ఇష్ట మీద ఏం ఆధారపడి ఉండదు. ఆయనకి రాలేను అనుకుంటే, నాకు అవమానం జరుగుద్ది అనుకుంటే ఆగిపోవడానికి ఏముండదు.
ఆగిపోవచ్చు, ఎవడాపుతాడు. కాకపోతే ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కూడా పనికిరాడు అనుకుంటారు జనం, అంతే. అట్లాంటి వాడు ముఖ్యమంత్రిగా ఎట్ట పనికి వస్తాడు?
హ్మ్.
బేసిక్గా ముఖ్యమంత్రి అనేటువంటి వాడు, ముఖ్యమంత్రిగా చేసినోడు సభకి రావాలా, మాట్లాడాలి.
అవును. హ్మ్. హ్మ్. అంటే గతంలో కూడా ఆయన మీద ఉన్నది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2014 నుంచి కూడా ఎప్పుడు సభకు సరిగ్గా రాలేదు. అవసరమైతే ఆయన వాళ్ళు వెళ్ళిపోయేవారు. వాకౌట్ చేసి వెళ్ళిపోవడం, లేదంటే నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని నిరసనలు వ్యక్తం చేయడం తప్ప సభలో అయితే సజావుగా లేరు. అంటే ప్రతిపక్షంలో నేను చెప్పింది. తర్వాత మనం అంటే ఉన్నారనుకోండి. ఇప్పుడు కూడా.